Rajanna Sircilla జిల్లా పోలీసులు పదే పదే సైబర్ నేరగాళ్ల బారిన పడవద్దని, ఏపీకే ఫైల్ తెలియని యాప్స్ ను ఇన్స్టాల్ చేయవద్దని ఎన్నిసార్లు చెప్పినా కూడా విద్యావంతులు మాత్రం మోసపోతుండగా సైబర్ నేరగాళ్లు కాదేది మోసానికి అనర్హం అన్నట్లుగా కరోనా సైబర్ నేరగాళ్ల వలలో పడి భారీ మొత్తంలో ఓ ప్రభుత్వ ఉద్యోగి డబ్బులు పోగొట్టుకున్న వైనం జిల్లాలో చోటు చేసుకుంది. వేములవాడ పట్టణానికి చెందిన ట్రాన్స్కో ఉద్యోగి ఆవునూరి భాస్కర్ తన మొబైల్ ఫోన్లో ఏపీకే యాప్ ఓపెన్ చేయడంతో తన ఖాతా నుండి ఏకంగా పదమూడు లక్షలు సైబర్ నేరగాళ్లు కాజేశారు. తన మొబైల్ ఫోన్ కు వచ్చిన ఏపీకే ఫైల్ ఓపెన్ చేయడంతో ఫోన్ హ్యాక్ చేసి తన బ్యాంక్ ఖాతా నుండి పదమూడు లక్షలు పోగొట్టుకున్న తనను మోసపోయానని గుర్తించాడు. భాస్కర్ ప్రస్తుతం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం బూరుగుపల్లి ట్రాన్స్కో లైన్ మెన్ గా పనిచేస్తున్నారు. ఈ సంఘటనపై భాస్కర్ జిల్లా సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా చదువుకున్న విద్యావంతులు అత్యాశకు పోకుండా పోలీసులు సూచిస్తున్న నియమాలు పాటిస్తే మోసగాళ్ల బారి నుండి బయటపడవచ్చు.
చెప్తాను.
సరే, రమేష్ అన్న ఫోన్ చేసి చెప్తే. లేదు లేదు, ఆడ మన వాళ్ళు ఎవరైనా చెప్తారేమో.
సిఐకి చెప్తున్నాడు. చెప్పండి, మీరు ఎక్కడ వర్క్ చేస్తారు అనేది చెప్పండి.
హలో, నేను Avunuru Bhaskar, Vemulawada, son of Bhadraiah. నా మొన్న ఫస్ట్ తారీఖు నుంచి నా జీతం పడ్డ కాడ నుంచి డబ్బులు హ్యాక్ అయినాయి. వాళ్ళు హ్యాక్ చేసి నా H D F C and Union Bank account నుంచి పదమూడు లక్షల రూపాయలు మొత్తం జీరో చేసిర్రు. దానికి నేను సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేసినాను. దానికి మీరు కొంచెం బాధ్యత తీసుకొని దానికి చర్య తీసుకోవాలని నా బాధ్యతగా కోరుతున్నాను.
పోలీసు వాళ్ళు.
అంటే ఎలా పోయినాయండి మీరు డబ్బులు? అంటే ఎట్లా?
డబ్బులు ఏదో ఏపీకే ఫైల్ ఓపెన్ అయింది, అనుకోకుండా చేసినాను అట్లా. అందుకొరకే దానికి కొంచెం తగు చర్యలు తీసుకొని నా డబ్బులు నాకు కొంచెం ఇప్పించగలరని నా మనవి.